శరవేగంగా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్. ఇప్పటి వరకు 3 లక్షలు రిజిస్ట్రేషన్లు పూర్తి. సెలవు రోజుల్లోనూ రిజిస్ట్రేషన్ చేస్తున్న యంత్రాంగం. 30 లక్షల రిజిస్ట్రేషన్ చేసేందుకు పక్కాగా ఏర్పాట్లు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం రికార్డు స్థాయిలో జరుగుతుంది. 4 రోజుల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల రిజిస్ట్రేషన్లు అయితే జరిగాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే 2వ తేదీ నుంచి అయితే రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యాయి. తొలి రోజు 5,000 రిజిస్ట్రేషన్ జరగగా తర్వాత రోజు 90,000 అలా జరుగుతూ వచ్చినాయి అన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే రిజిస్ట్రేషన్లు అయితే బాగానే జరుగుతున్నాయి. అయితే సాయంత్రం అంటే మొత్తం మీద చూసుకుంటే ఒక రోజుకి 1,00,000 రిజిస్ట్రేషన్ చొప్పున అయితే చేస్తున్నామని, 30 రోజులు 30 లక్షల రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి రిజిస్ట్రేషన్ చేయడంతో సర్వ హక్కులు పొందగలుగుతారన్నమాట. వాళ్ళు రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత వారికి కన్వేయన్స్ డీడ్ రిజిస్ట్రేషన్ పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.